ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చూసి ఎందుకు ఓటేయాలి, ఆయన ఎందుకు నమ్మాలి అనడానికి ఈరోజు మా కలెక్టర్ ఆఫీస్ని తాకట్టు పెట్టినందుక, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలు తాకట్టు పెట్టినందుక, ఈరోజు విచ్చలవిడిగా ప్రభుత్వ ఆస్తులన్నింటినీ తాకట్టు పెడుతూ సచివాలయాలతో సహా తాకట్టు పెడుతున్నందుక జగన్ ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? రేపొద్దున్న మమ్మల్ని కూడా తాకట్టు పెట్టడని గ్యారంటీ ఏమైనా ఉందా? దేనికి నమ్మాలి, దేనికి ఓటేయాలని ప్రతిపక్షంగా మేము జగన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాము. అలాగే ఈ కలెక్టర్ ఆఫీసు వేలాది మంది సమస్యలు తీర్చేది, కలెక్టర్ ఆఫీసును కూడా జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టేశారంటే రేపు పొద్దున్న మన మాన ప్రాణ ధనాన్ని కూడా తాకట్టు పెట్టడానికి గ్యారంటీ లేదు కనుక ఆయన ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలని మేము ప్రశ్నిస్తున్నాం.
జగన్ ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? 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 జగన్ ఎందుకు నమ్మాలి, జగన్ ఎందుకు ఓటేయాలి? జగన్ ఎందుకు నమ్మాలి?
నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి రాష్ట్ర రాజధాని దగ్గర నుంచి ఈరోజు భూమి రేట్లు పెంచి అత్యధికంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి తన జోబులోకి వేసుకుంటున్నారు కనుకే ఆయనకి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? ఈరోజు మ్యారేజ్ రిజిస్ట్రేషన్తో సహా అక్కడి నుంచి ఇక్కడ భూమి రేట్లు పెంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు అత్యధికంగా పెంచేసి ఈరోజు ధనాన్ని తన జోబులోకి వేసుకుంటూ ప్రజల యొక్క జీవితాలను చిందావందరగా చేసేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? అలాగే అలాగే అమ్మిన వాళ్ళ పరిస్థితి ఏంటి, కొనుక్కున్నాడు పరిస్థితి ఏంటి? ఈరోజు రిజిస్ట్రేషన్ ఛార్జీలు అత్యధికంగా పెంచేసి ఈరోజు అమ్మకందారికి కొనుగోలుదారికి గండిపడి చిల్లు పడే విధంగా నీ జోబులోకి ధనాన్ని వేసుకోవడం ఎంతవరకు సమంజసం? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మూడు రాజధానులు అని చెప్పేసి మూడు ముక్కలాట ఆడించేసి ఈరోజు అన్ని వ్యవస్థల మీద అతలాకుతలం చేసేశారు. ప్రత్యేక హోదా అన్నారు, రైల్వే జోన్ అన్నారు. ఈరోజు అన్నా క్యాంటీన్లు మూతపడిపోయాయి. పేదవాడు, సామాన్యుడు, మధ్యతరగతి వాడు ఐదు రూపాయలకు పెట్టే అన్నా క్యాంటీన్ కూడా ఈరోజు మూసివేసేసి పేదవాడు జీవితంతో ఆటలాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? ఈరోజు అదేవిధంగా ఈరోజు విశాఖపట్నానికి రైల్వే జోన్ ఎక్కడుంది, ఎప్పుడు తెచ్చాడు ఆయన? స్థలం కేటాయించలేదు, కేంద్ర కేంద్రమే చెప్తుంది. ఈరోజు అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? అలాగే ఈరోజు విశాఖపట్నాన్ని ఏ విధంగా భూ కబ్జా కూరల్లో నిండిపోయిందో ప్రతి ఒక్కరు కూడా భూ కబ్జాలతో నిండిపోయింది. విశాఖపట్నం ఒకప్పుడు అందమైన సిటీగా ఉండేది. ఈరోజు అదే విశాఖపట్నం దోచుకు తింటున్నారండి. విశాఖపట్నాన్ని చూశారు కదా, ఎక్కడెక్కడ ఎన్నెన్ని భూములు కొల్లగొట్టారో. ఈరోజు అదే విధంగా ఇంకొకటి అడుగుతున్నాము, విద్యుత్ ఛార్జీలు పెంచాడు ఏడు రెట్లు. అలాగే ఈరోజు ఎక్కడ చూసినా రోడ్లు అస్తవ్యస్తంగా, అయోమయంగా, చిందరవందరంగా రోడ్లే అభివృద్ధి చేయలేని వాడు ఈరోజు మన జీవితాల్ని నిలబెడతాడు, మన జీవితాల్ని సుఖ సంతోషంతో ఉండడానికి ఎక్కడైనా ఉందా? నిత్యావసర ధరలు పెంచేసి సామాన్యుడి యొక్క మధ్యతరగతి కుటుంబాల్ని చిందరవందర చేసేసిన జగన్మోహన్ రెడ్డికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? ఈరోజు అనేక మంది జీవితాలతో అతలాకుతం అయిపోయింది. ఈరోజు విశాఖపట్నాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా చేసేశారు, డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా చేసేశారు. యువత జీవితాలు లేవు, యువతకు నిరుద్యోగం ఉంది. ఈరోజు జాబ్ క్యాలెండర్ కూడా తీయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి మేము? ఈ రోజు ఆడవాళ్ళ తాలిబొట్లు తెంచుతూ మద్యపాన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధం చేసిన దాకా నేను ఓట్లు అడగనని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు మద్యపాన నిషేధం చేయకపోగా తాలిబొట్లు తెంచేస్తూ ఈరోజు మా జీవితాలతో ఆడుకోట్ల ఆటలాడుకున్నారు. కాబట్టి మేము ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి చెప్పండి ఒకసారి. ఈరోజు అనేకమైన అంశాల మీద ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. ఈరోజు నిజంగా ఎవడైనా చెత్త నుంచి సంపద సృష్టిస్తాడు, కానీ చెత్త పన్ను వేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనుక మేము ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? అలాగే వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ చెల్లి కానీ ఎవరు నమ్మకుండా మా అన్నకు ఓటేయొద్దు, నా కొడుకు ఓటేయొద్దు అని చెబుతూ ఈరోజు సొంత బాబాయినే మర్డర్ చేసి హత్యని ఈరోజు ఐదేళ్ళు అవుతున్నా దాన్ని ఒక కొలుక్కు కూడా తీసుకురాలేని ముఖ్యమంత్రి రేపు పొద్దున్న మమ్మల్ని మర్డర్ చేయడా, మా జీవితాలతో ఆటలాడుకోడా అని అడుగుతూ ఈరోజు జగన్కి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు వేలాది మంది కుటుంబాలకు రోడ్డును పడకుండా ఉండాలంటే ప్రతిపక్షంగా మేము కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం, నీకు ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలని మేము కూడా ఆ లక్క చెల్లెల బాటలోనే వాళ్ళ కుటుంబ బాటలోనే వెళ్తున్నాము. ఈరోజు కోడికత్తి డ్రామా ఆడి ఈరోజు వేలాది పరిశ్రమలు తీసుకొచ్చేస్తున్నానని చెప్పి మొన్న పరిశ్రమలు శంకుస్థాపన చేసేస్తున్నానని చెప్పేసి కోడికత్తి సింబల్లోనే ఒక సింబల్ తీసుకొచ్చి IT పరిశ్రమ అని చెప్పాడు. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? యువత దగ్గర నుంచి, సామాన్యుల దగ్గర నుంచి, మధ్యతరగతి నుంచి యువత, ఉద్యోగస్తులు అందరూ దేనికి నమ్మాలి, ఎందుకు ఓటేయాలని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఏదైనా ఉంటే ఈ రోజు తాడో పేడో అని జనాల మధ్యలోకి రాలేక నా కళ నేను సిద్ధం అని చెప్తూ కళ్ళబుల్లి మాటలతో మా జీవితాలతో ఆటలాడుకోవడానికి వస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజుకి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలనే విధంగా మేమందరం సవాల్ ఇస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.